హాయ్, హలో, నమస్తే, welcome to my channel Swapna Praveen vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు మీరు చూడబోతున్నారు Vlog అనమాట. ఓకే, ఇంకా మార్నింగ్ ఇక్కడంతా కూడా క్లీన్ చేసేసిన తర్వాతకి బయట ఇంకా ఇంట్లో అయితే వంటలు అయితే ప్రిపేర్ చేసేయాలి. ఇంటి ముందు ఈ విధంగా అయితే ముగ్గు అయితే పెట్టేశాను. ఓకేనా? ఇంకా ఆ తర్వాత నేనైతే అన్బాక్సింగ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను మీషోలో అయితే ఆర్డర్ పెట్టాను, అవి ఇప్పుడు వచ్చేసాయి. ఇప్పుడైతే నేను అన్బాక్సింగ్ చేసి చూపిస్తాను అనమాట. ఇది నాకు ఆఫర్లో 250ది ఒక క్లెన్జర్ అండ్ అలాగే ప్లిక్స్ బ్రాండ్లో క్లెన్జర్ ఒకటి అండ్ అలాగే ఫేస్ సిరమ్ అయితే నేను ఆర్డర్ పెట్టాను. మనకు ఏమంటారు, రెండు కలిపి ఎంత అంటే 270 300 ఉంది యాక్చువల్గా, ఒకటి ఒకటి రెండింటి రేటు. బట్ నాకు ఆఫర్లో రెండు కలిపి 170కే వచ్చాయి. ఈ ప్లిక్స్ బ్రాండ్ చాలా బాగుంటుందని విన్నాను అనమాట. నేనైతే ట్రై చేద్దామని చెప్పి ఇక్కడైతే ఆర్డర్ పెట్టి అన్బాక్సింగ్ అయితే చేసేస్తున్నాను. అండ్ నేను ఇప్పుడు యూజ్ చేస్తున్నాను కదా, ఆఫ్టర్ ఒక 10 డేస్ తర్వాత నేను రివ్యూ చేసి మీకు డెఫినెట్గా చెప్తాను. ఎందుకంటే మన ఫేస్ చాలా డల్గా ఉంటుంది కదా, అలాంటప్పుడు మనం సిరమ్స్ యూజ్ చేయడం వలన ఏంటంటే ఫేస్ చాలా గ్లోయింగ్గా ఉంటుంది అండ్ అలాగే బ్రైటనింగ్ చేస్తుంది అనమాట ఫేస్ని. 10 డేస్ తర్వాత రివ్యూ అయితే ఇచ్చేస్తాను. ఇప్పుడైతే సెకండ్ అన్బాక్సింగ్ వచ్చేసి ఇది మనకి ముల్తాన్ మట్టి అండ్ అలాగే అలోవెరా జెల్, ఒక బ్రష్, రోజ్ వాటర్, ఈ మూడు కూడా ఫ్రీ వచ్చాయి మనకి. 87 రూపీస్కి అయితే వచ్చాయన్నమాట. ఇవి కూడా మంచిగా ఆఫర్లో వచ్చాయి, అందుకే నేనైతే తీసుకున్నాను. ఇది కూడా నెక్స్ట్ బ్లాగ్లో డెఫినెట్గా ప్యాక్ అయితే నీకు చూపిస్తాను, ఎలా మిక్సప్ చేయాలి, ఎలా ఫేస్కి అప్లై చేసుకోవాలి, ఎంతసేపు పెట్టుకోవాలి అనేది. చాలా అంటే చాలా బాగుంటుంది ఫేస్కి. సో అండ్ అలాగే ఇక్కడ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకటి చూసేసేయండి. బేబీ బాయ్ ఎర్లీ స్కానింగ్ ఎలా ఉంటుందనేది నేనైతే పెట్టాను. అందరికి ఒకేలాగా ఉంటుందని కాదు, కానీ కొంతమందికి తెలుసుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఆ విధంగా. సో నాకైతే 3 తీయడం జరిగింది. సో ఆ 3 కూడా నేను అప్లోడ్ చేశాను. డెఫినెట్గా మీరు ఇంట్రెస్ట్ ఉంటే చూసేసేయండి, లేదంటే స్కిప్ చేసేసేయండి ఇది. ఓకే, నాకు ఎర్లీ టైంలో ఎర్లీ స్కానింగ్ వచ్చేసి ఈ విధంగా అయితే నాకు 3 తీయడం జరిగింది. ఒక 6th వీక్లో, 7th వీక్లో అండ్ 9th వీక్లో తీశారు. నార్మల్గా అందరికీ ప్రతి ఒక్కరికి 3 మంత్స్ పడ్డాకనే తీస్తారనమాట. బట్ నాకు కొంచెం ఎమర్జెన్సీ అవ్వడం వల్ల నేను 3 తీసుకోవడం జరిగింది. గాడ్ గ్రేస్, గాడ్ గిఫ్ట్, నాకైతే ఇప్పుడు మంచిగా బేబీ బాయ్ అయితే పుట్టాడనమాట. సో యా, ఈ విధంగా అయితే ఈ ఫుల్ వ్లాగ్ మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో చెక్ చేసేసేయండి. ఓకేనా? ఇంకా నేను వంట అయితే ప్రిపేర్ చేస్తూ ఉన్నాను, చూపిస్తాను. ఈ విధంగా ఈ రిపోర్ట్స్ అన్ని 9th week అని చెప్పాను కదా, 9th వీక్లో అయితే ఈ విధంగా ఉంది. హార్ట్ రేటు 167 ఉంది.
సో యా, నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఓకే, ఈ నా స్కానింగ్ రిపోర్ట్స్. నెక్స్ట్ నేను ఇంకా ఫర్దర్ వ్లాగ్స్లో వచ్చేసి ఎన్టీ స్కానింగ్ రిపోర్ట్ అయితే డెఫినెట్గా షేర్ చేస్తాను. ఓకే, ఇప్పుడైతే ఇంకా ఇక్కడ బెండకాయ కర్రీ చేసేస్తూ ఉన్నాను. ఇంకా వంట అయితే చేసేయాలి కదా. ఈ విధంగా బెండకాయ కర్రీ అండ్ అలాగే నాకు కాకరకాయ ఫ్రై అయితే చేసేసుకున్నాను. కుకింగ్ కూడా ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తూ ఉన్నాను. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా. అండ్ అలాగే ఫ్రాడర్స్ ఎక్కువైపోతున్నారండి. చాలా అంటే చాలా ఫ్రాడ్స్ ఎక్కువ అయిపోతున్నారు. ఇప్పుడు మనం ఒక ఇల్లు సేల్ చేయాలి అంటే, ఒక ఇల్లు నచ్చింది అని అంటే దానికి టోకెన్ అడ్వాన్స్ ఇచ్చిన తర్వాత కూడా నచ్చకపోతే మనము ఇల్లు అమ్మేకి లేదనమాట, తీసుకునే కూడా ఉండదు. కానీ ఇక్కడ మనీ ఏమి ఇవ్వకుండా ఉట్టి తాళాలు బ్రోకర్లు ఆ విధంగా తయారై ఉన్నారండో. ఈ బ్రోకర్లను అస్సలు నమ్మకండి. అమ్మో, డబ్బు కోసం కకృతి పడి ఏ పనైనా చేయడానికి, మాటలు మార్చడానికి చాలా బాగున్నారు మనుషులు. ఎవరిని అసలు నమ్మొద్దనమాట. అక్క చెల్లెళ్ళే మోసం చేస్తున్నారంటే ఇంకా బయటోళ్ళని ఇంకా మనము ఇంకా ఎక్కడ పెట్టాలో అక్కడే పెట్టాలన్నమాట. ఎవరిని ఏడ పెట్టాలో ఆడే పెట్టాలి, లేదంటే ఇంక అంతే. ఈ విధంగా ఉన్నాయి జనాలను ఎవరిని నమ్మేకి లేదనమాట. చాలా అంటే చాలా ఫ్రాడ్ జరిగింది. యా, ఇక్కడైతే నేను కాకరకాయ ఫ్రై చేస్తున్నాను. అంతకంటే ముందు కాకరకాయలు కట్ చేసుకొని కొంచెం పసుపు, కొంచెం సాల్ట్ వేసి ఒక 5 మినిట్స్ పక్కకు పెట్టేస్తే అందులో ఉన్న చేదు మొత్తం మనము పిండేయొచ్చు అనమాట. పిండేసిన తర్వాతకి ఈ విధంగా కాకర ఫ్రై అయితే చేసుకోవచ్చు. చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. చూపిస్తాను నేను ఎలా చేసుకుంటాను అనేది. బెండకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది ఇక్కడ. ఇంకా లాస్ట్కి ఏమంటారు కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి 5 మినిట్స్ తర్వాత దించేస్తాను. ఈ బెండకాయ కర్రీ నేను చూపివ్వట్లేదు, కానీ ఇక్కడ కాకరకాయ ఫ్రై అయితే చూపిస్తాను చూడండి. ముందుగా ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాతకి అది హీట్ కాగానే ఇంకా మనం వేసుకునే పోపు గింజలు, గార్లిక్, ఆనియను, టర్మరిక్, కరివేపాకు అన్నీ వేసేసేయాలన్నమాట. వేసిన తర్వాతకి మనం ఏవైతే కాకరకాయలు అయితే ఉన్నాయో ఆ కాకరకాయలు మంచిగా పిండేయాలి. అందులో ఉన్న పసరంతా పిండేస్తే ఏంటంటే ఆ చేదు అనేది పోతుంది. ముందుగా ఆయిల్లో గార్లిక్, ఆనియను, పచ్చిమిర్చి, టర్మరిక్, ఎండుమిర్చి, పోపు గింజలు వేసుకొని మిక్సప్ చేసేసుకోవాలి. ఆ తర్వాత నేను చూపించాను కదా, ఇవి కాకరకాయలు పిండేసి ఆ పసరునంతా చేదంతా పోతుంది. ఈ విధంగా పసరు పిండి ఇందులో అయితే వేసేయాలి. వేసి మంచిగా మిక్సప్ చేసుకొని కొంచెం సాల్ట్ వేసి మూత పెట్టి మగ్గనియ్యాలన్నమాట ఒక 10 మినిట్స్. ఓకే, మగ్గనిస్తే ఏంటంటే మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతాయి అన్నమాట అవి.
చూసారు కదా, కొద్దిగా సాల్ట్ వేసి మిక్సప్ చేసేస్తున్నాను. బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటాయి. ఎప్పుడు ఒకేలాగా చేసుకోను నేను, చాలా డిఫరెంట్గా చేసుకుంటాను. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయిన తర్వాతకి కొంచెం కారం వేస్తున్నాను. ఓకే, ఒక 10 మినిట్స్ మూత పెట్టి మగ్గనిచ్చాను అనమాట. ఆ తర్వాతకి కారం వేసి ఇక్కడ రోల్లో ఏమంటారు ధనియాల పొడి అండ్ అలాగే గార్లిక్ ఉంటుంది కదా, అది దంచుకోవాలి. ఎక్కువైనా దంచుకోవచ్చు, కొంచెమైనా దంచుకోవచ్చు. నేనైతే కొంచెమే దంచుకున్నాను, ఎందుకంటే నేను ఆల్రెడీ పోపులో గార్లిక్ వేసాను కదా అందుకు. ఇప్పుడైతే కారం వేసిన ఒక 5 మినిట్స్కి, ఒక 2-3 మినిట్స్కి ఈ ధనియాల పొడి, గార్లిక్, ధనియాలు గార్లిక్ వేసిన పొడి ఉంటుంది కదా, అది ఇందులో వేసేయాలన్నమాట. ఓకే, వేసేసి 5 మినిట్స్ తర్వాత దించేస్తే మనకి కాకరకాయ ఫ్రై రెడీ. అలా తమ్ముడు అంటే ఎంత పానమో అక్కకి. చూడు రుల్లా సదురుతుంది బట్టలు, అవన్నీ మంచం మీద పరిచింది, గీడ కొన్ని పరిచింది, ఇందులో ఈడ చదురుతుంది అనమాట. వాడి సోపులన్నీ తీసింది, నాకు 2 సోపులు కావాలని చెప్పి పట్టింది. ఇదే మడత పెట్టినందుకు 2 సోపులు.
అంటే నాడా ఇట్లా మడత పెట్టుకోవాలి, టైం లేదు కాబట్టి ట్యూషన్కి పోవాలి.
హలో ఫ్రెండ్స్, నాకు నా బిడ్డ అయితే ఇక్కడ జుట్టేస్తుంది చూడుర్రి. నేను అడగలేదు ఏం లేదు, నేనేదో ఈడ టీవీ చూసుకుంటా కూర్చున్నాను. ఇంకా చూడుర్రి, రబ్బర్ వేస్తుంది, దువ్వింది, పేర్లు దువ్వడానికి ట్రై చేసింది రాలేదు, ఈర్దులు ఈర్పడానికి ట్రై చేసింది రాలేదు, ఇంకా రబ్బర్ వేసి జుట్టు వేస్తాను ట్రై చేస్తుంది, ఆ జుట్టు కూడా వస్తలేదు అనమాట. చూడు సిక్కు సిక్కు చేస్తుంది నా బిడ్డ, నన్ను ఆగం పట్టిస్తుంది. ఇంకా నేను జుట్టు వేసుకోకపోతే ఇంకా అంతే, నన్ను ఆగం చేసేస్తుంది. ఉంటా మళ్ళా.